చేపలపై ఆధారపడి బ్రతుకుతున్న కుటుంబాలకు ఆసరాగా ఉన్న కుంట చెరువులో ఉన్న చేపలు ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం వల్ల మృత్యువాత పడ్డాయి. దీంతో చెరువుపై ఆధారపడ్డ మత్స్యకార కుటుంబాలు ఆందోళనలు పడ్డాయి. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ఎక్సైజ్ అధికారులకు ఇటీవల పలు ప్రాంతాల్లో పట్టుబడ్డ అక్రమ నల్ల బెల్లం మద్యం సీసాలను సంబంధిత అధికారుల ఆదేశాల మేరకు జడ్చర్ల పట్టణ కేంద్రంలోని గణేష్ నగర్ సమీపంలో ఓ కుంట చెరువులో నీటిలో పారబోశారు. కాగా పట్టుబడ్డ 90 బస్తాలకు పైగా నల్ల బెల్లంతో పాటు మద్యం సీసాలను కూడా చెరువులో పారబోయడంతో బెల్లం పాకం కరిగి చెరువు మొత్తం మరుగులుగా మారింది. దీంతో ఆక్సిజన్ ఆడక చేపలు క్వింటాల కొద్దీ మృత్యువాత పడ్డాయి. కాగా చెరువుపై ఆధారపడ్డ మత్స్యకార కుటుంబాలు ఎక్సైజ్ అధికారులను నిలదీయడంతో బెల్లం పారబోయడంతో చేపలు మృత్యువాత పడలేదని, మరేదైనా కారణం ఉండవచ్చని పై అధికారులకు ఈ విషయాన్ని తెలియజేస్తామని ఎక్సైజ్ సిఐ విప్లవారెడ్డి తెలిపారు.
చేప చూద్దాం ఈ సైజ్ చేపలు తల్లి పిల్ల అవుతాయి. అయితే విపరీతంగా చనిపోయింది ఈ సైడ్ ట్రాన్స్ఫర్ పడ్డ మొత్తం లేదు మొత్తం అదే. उस्मान भाई हो गए हो गए इधर से लिखा है।
అన్న కిందికి బుడగలు వస్తున్నాయి చూడు.
విపరీతమైన వాసన వస్తుంది ఇటు సైడ్ ఇంకా.
అన్న కిందికి బుడగలు వస్తున్నాయి చూడు.
చిన్న సైజ్ చేపలు ఏమన్నా అటు సైడ్.
రైట్ చెప్పండి.
ఓకే.
నేను అంటే తలకాయ హెల్మెట్ పెట్టుకొని వస్తున్నాను. పోతే.
అంటే వివిధ కేసుల్లో సీజ్ అయినటువంటి బెల్లాన్ని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిస్ట్రక్షను చేయడానికి ఒక నీటి గుంటలో వేసి డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. దానివల్ల ఏదో చేపలకు ఏదో ఇబ్బంది జరిగిందనే ఇది అక్కడ ఉన్న కొంతమంది నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద నిజంగానే ఆ బెల్లం వల్ల ఏదైనా ప్రాబ్లం అయ్యి అవి చనిపోయినట్టుంటే దాని మీద తదుపరి చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఒక 100 క్వింటాల్స్ వరకు ఉంటుంది. ప్యూరు సారా ఏం కలపలేదు అలాంటిది లేదు. అంటే నేను ఫర్దర్గా డిస్కస్ చేసినాక మాట్లాడతాను. ఇప్పుడు నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడలేను కదా. నిజంగా ఏం జరిగింది అక్కడ అనేది మేము ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు చెప్తాం.